మీకు ఖచ్చితంగా ఛానల్ అయితే టెర్మినేట్ అయిపోతుంది. నాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చింది. మనకి అప్పటి వరకు చూసుకున్నా కూడా కాపీరైట్ ఎక్కడా రాలేదు. కానీ సడన్గా 3 ఒకసారి స్ట్రైక్లు వచ్చేసి ఛానల్ అయితే లేచిపోయింది. ఇంచుమించు అప్పుడు 35-40K వరకు వచ్చింది సబ్స్క్రైబర్స్ నాకు. Thank you Saikrishna గారు.
Welcome to Kakinada Kiran vlogs.
Hi, welcome to Kakinada Kiran channel vlogs. ఈరోజు నాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చింది. దాని గురించి హ్యాపీగా మీతో ఒకసారి షేర్ చేసుకుందామని చెప్పి వీడియో చేస్తున్నాను. మనకి ఇలా ఇది రావడం అనేది చాలామంది యూట్యూబర్లకు ఒక కల, డ్రీమ్. అలాంటిది నాకు ఈరోజు నెరవేరిందంటే మీ అందరి యొక్క సహకారం వల్లే. Thank you very much. First of మీ అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా ఇన్స్టా ఫాలోవర్స్కి కూడా. ఇది రావడం కోసం నేను ఎంతో కష్టపడ్డాను. యాక్చువల్ దాని గురించి కూడా మీకు చెప్తాను. ఫస్ట్ ఒకసారి ఇది ఎలా ఉందో మనం చూసేద్దాం. ఇది పిన్ ఏంటంటే ఎవరికి మనం చూపించకూడదు. సో ఇందులో అయితే ఇలా ఉంది. ఇది మనకి డిజిట్ ఏంటంటే 6 డిజిట్ కోడ్ అనమాట. ఇది మనం అందులో వెరిఫికేషన్ లింక్లో మనం ఎంటర్ చేయాలి. సో ఇక్కడ మన అడ్రస్ని కూడా వెరిఫై చేసుకోవాలి మనం. ఈ అడ్రస్ వెరిఫికేషన్ కోసమే ఇది ఫైనల్ టచ్. ఇది వచ్చి మనకి ఒక 1 వీక్లో వస్తుంది. ఇది ఏంటంటే enter your pin and click submit అని వచ్చింది. దీంట్లో ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చి యాడ్సెన్స్ పిన్ వెరిఫికేషన్ దాని లింక్లోకి వెళ్తే మనకు వస్తుంది అనమాట. ఏంటంటే YouTube ఫస్ట్ ఒక ఛానల్ పెట్టాం ఆల్రెడీ. అది కాపీరైట్ ఇష్యూ వచ్చి మనకి స్ట్రైక్స్ వచ్చి ఆ ఛానల్ పోయింది. మీ అందరికి కూడా చెప్పేది అదే, ఎవరో ఏదో పెట్టారు ఏదో చేశారని చెప్పి మనం కూడా అలా చేద్దాం అనుకుంటుంటారు. వాళ్ళు పాటలు పెట్టలేదు, వాళ్ళు మ్యూజిక్ పెట్టలేదా, వాళ్ళు చూడు వాళ్ళు వేరే కంటెంట్ యూజ్ చేసుకుని ఇప్పుడు ఆల్రెడీ బోల్డ్ సబ్స్క్రైబర్స్ సంపాదించారు ఇలా అనుకుంటారు. కానీ అది ఈ రోజు బాగానే ఉంటుంది, బట్ భవిష్యత్తులో ఆ ఛానల్ కనపడదు. అది ఉదాహరణ నాదే. అందుకే ఆ తర్వాత మళ్ళీ నేను ఛానల్ పెట్టి చాలా జాగ్రత్తగా ఎక్కడ కూడా reused content రాకుండా చూసుకుంటూ, అలాగే టెక్ ఛానల్ యొక్క సపోర్ట్ తీసుకుని మనం ఎక్కడెక్కడ ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలని చేసుకుంటూ ఫ్రంట్కి వెళ్ళాను. అలాగే నాకు వచ్చిన కంటెంట్ నేను చేసుకుంటూ వెళ్తున్నాను. అలాగే మీరు అందరూ కూడా ఆదరిస్తున్నారు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మనకేంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా reused content రాకూడదు. ఈ రోజు చూడకపోయినా ఆల్గారిథం ప్రకారం ఎప్పుడైనా కూడా అది అటాక్ అవుతుంది. మీ ఛానల్ కంపల్సరీగా 3 స్ట్రైక్స్ వచ్చినాయంటే ఛానల్ ఎగిసిపోతుంది, అందులో డౌటే లేదు. మనకేంటంటే ఇప్పుడు Monetization దాకా వస్తుంది. ఈ Monetization అవ్వడానికి గూగుల్ పిన్ రావడానికి $10 మినిమం ఉంటే కానీ మనకి గూగుల్ పిన్ వెరిఫికేషన్ అవ్వదు. అలాగే 4000 అవర్స్, 1000 సబ్స్క్రైబర్స్ విత్ ఇన్ 1 ఇయర్లో ఉంటే మనకి ఈ Monetization ఎలిజిబుల్ అవుతుంది. మనకి అప్పటి వరకు చూసుకున్నా కూడా కాపీరైట్ ఎక్కడా రాలేదు. కానీ సడన్గా 3 ఒకసారి స్ట్రైక్లు వచ్చేసి ఛానల్ అయితే లేచిపోయింది. ఇంచుమించు అప్పుడు 35-40K వరకు వచ్చింది సబ్స్క్రైబర్స్ నాకు.
అప్పుడు నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, పిల్లలు అందరూ కూడా అందులో యాక్ట్ చేసి సరదాగా చేసుకునే వాళ్ళం. అలా అవుతుందని నేను అనుకోలేదు. అంటే అప్పుడు చాలా ఛానల్లో చూసాను, టెక్ ఛానల్స్లో మీరు వేరే కంటెంట్ వాడకండి, వేరే వాళ్ళు వాడకండి, జెన్యున్గా మీది ఓన్ వాడుకోవాలని చెప్పి. సర్లే వస్తున్నాయి వ్యూస్, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కదా అని నేను బోల్డు మంది పెట్టుకుంటున్నారు కదా అని నేను లైట్ తీసుకుని చేశాను. ఒక్కసారి మన ఛానల్ అలా మిస్ అయిపోతే ఆ బాధ ఏంటో నాకు తెలుసు. అలాంటి బాధ మీరు పడకూడదు కాబట్టి మీకు ఇంతలా నేను చెప్తున్నాను. కాబట్టి దయచేసి వేరే వాళ్ళ కంటెంట్ కానీ, రీయూజ్ కంటెంట్ కానీ, మ్యూజిక్లు కానీ ఏం వాడొద్దు. YouTube వైలెన్స్ పాలసీలు ఏ వాడినా సరే మీకు ఖచ్చితంగా ఛానల్ అయితే టెర్మినేట్ అయిపోతుంది. ఆ టైం తర్వాత నేను మళ్ళీ చాలా రోజులు అలా ఛానల్ జోలికి వెళ్ళలేదు, ఇంక నేను వదిలేశాను. మళ్ళీ నాకు ఇంట్లో సపోర్ట్ వల్ల నేను మళ్ళీ ఛానల్ని రీస్టార్ట్ చేశాను. అప్పుడు kakinada kiran అనే పేరు పెట్టుకుని నేను స్టార్ట్ చేశాను. అయితే నాకు ఎప్పుడైతే ఫస్ట్ ఛానల్ పోయిందో అప్పుడు కొంచెం భయం వేసి ఈ Monetization కి చేసే ఆ ప్రాసెస్ అది కూడా మనకు అంతగా తెలియదు కాబట్టి నేను సాయికృష్ణ గారి టెక్ ఛానల్ని అప్రోచ్ అయ్యాను. ఆయన సలహాల మేరకు, సూచనల మేరకు మనం దాన్ని ఇంతవరకు తీసుకొచ్చాం హ్యాపీగా. ఎటువంటి రీయూజ్డ్ కంటెంట్ లేకుండా, ఒక కాపీరైట్ కూడా లేకుండా ఫ్రీ కాపీరైట్ ఛానల్గా మన ఇప్పటివరకు ఎంతవరకు వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా అలా సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను నేను. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వేరే కంటెంట్ వాడొద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు. ఇంతలా చెప్తున్నానంటే అది నేను ఎంత బాధపడ్డానో మీకు అర్థమయ్యి ఉండాలి. ఆ బాధ మీరు పడకూడదని నేను చెప్తున్నాను. రెండోది వచ్చి మనకి మానిటైజ్ అయిపోతేనే కాదు, ఖచ్చితంగా మన కంటెంట్ రీచ్ అయ్యి ఉండాలి. ఎందుకంటే లేకపోతే రేపు పొద్దున్న వ్యూస్ రాకపోయినా వేస్ట్ మనకి. ఎందుకంటే $100 అయితే తప్ప మనం అందులోంచి మంత్లీ ఇన్కమ్ రాదు అందులో. సో మీరు మానిటైజ్ అయిపోయి చేసి కూర్చుని ఏం చేస్తారు, ప్రయోజనం ఉంది. కాబట్టి మన కంటెంట్ ముందు రీచ్ అవ్వాలి, ఆడియన్స్ని వాళ్ళ పల్స్ తెలుసుకుని దాని తగ్గట్టుగా మనం వెళ్ళాలి, అప్పుడే మనకు అవుతుంది. ఇప్పుడు $10 అవగానే గూగుల్ పే వెరిఫికేషన్ వచ్చింది, అది $100 అవ్వడానికి మళ్ళీ ఎంత టైం పడుద్ది అది మనం చెక్ చేసుకోవాలి. 1 month 2 months లోపు మనం రాగలిగితే మాత్రం మనకు చాలా హ్యాపీ. అలాగా మన ఆడియన్స్ పల్స్ తెలుసుకుంటూ మన కంటెంట్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం, అందులో ఏమాత్రం డౌట్ లేదు. మళ్ళీ నా YouTube ఫస్ట్ ఇన్కమ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియో చేస్తాను, ఎన్ని రోజులు పట్టింది, ఎంత టైం పట్టింది అన్నది. నేనైతే ఒక 6 నెలల లోపులోనే నా ఛానల్ని స్టెబిలైజ్ చేసుకోగలిగాను, మానిటైజ్ చేసుకోగలిగాను, అలాగే 40K subscriber వరకు నేను రాగలిగాను. అది ఆ విషయంలో అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. Thank you very much. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe to kakinada kiran. మీరు మాకు ఇచ్చే ఒక గిఫ్ట్ సబ్స్క్రైబ్ చేయడం, దాన్ని మాత్రం మీరు మిస్ చేయొద్దు. అలాగే లైక్ చేసి ఈ వీడియో మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. మళ్ళీ చెప్తున్నాను, రీయూజర్ కంటెంట్ మన కాని కంటెంట్ మాత్రం పెట్టద్దు ఎట్టి పరిస్థితిలో. అలా చేస్తే మీ YouTube ఛానల్ పోతుంది, అందులో డౌటే లేదు. Thank you very much. Thank you. చూసారా ఎంత బాగుందో ఇది ఎస్కే పిక్సెల్ నుంచి ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. చూసారు కదా ఎలా ఉందో లోపల చూద్దాం ఇప్పుడు మనం.
ఎస్, ఇందులో మనకి వాళ్ళ యొక్క పిక్సెల్ మీడియా నుంచి వచ్చింది. మనకి 10K subscriber అయినందుకు కంగ్రాచులేషన్స్ చెప్తూ మనకు ఒక నోట్ కూడా ఇచ్చారు. అలాగే వాళ్ళ యొక్క ప్యాకేజ్ సిస్టమ్స్ కూడా ఇచ్చారు, తమ్మునేల్స్ అయ్యి వాటి కోసం అంట. ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యమైనది Kakinada Kiran vlogs congratulations 10,000 subscribers. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది చూస్తుంటే. మనకి మళ్ళీ YouTube లో 1 lakh subscribers కూడా వస్తుంది. ఈ లోపల 10,000కి ఇలా సాయికృష్ణ గారు టెక్ ఛానల్ నుంచి మనకి రావడం అనేది చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. Thank you Saikrishna గారు.